అక్షరాపరమే వ్యోమన్.
రణదీవనగర్లో రామాలయం నిర్మాణంలో భాగంగా ఈరోజు మన శాస్త్రి గారు చెప్పినట్టు మరి మనం అయోధ్యలో కూడా రామ మందిర నిర్మాణంలో కూడా మరి ఇటువంటి శంకుస్థాపన తోటే మొదలవుతుంది. అట్లనే ఇక్కడ కూడా ఆ విధంగా జరగాలని చెప్పి మరి తన యొక్క సలహా సూచనలతో వారి యొక్క అనుభవంతో వారి కార్యక్రమానికి నాంది పలకడం చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ ఆలయ కమిటీకి సంబంధించినటువంటి మన యొక్క సంస్కృతి, సంస్కారము, మన యొక్క ఆచారము, పరంపర, సనాతనమైనటువంటి హిందూ ధర్మం, మరి మనం మన ధర్మాన్ని మనం రక్షించుకుంటే మనని మన ధర్మం రక్షిస్తుంది. కాబట్టి ధర్మో ధర్మ రక్షిత అని చెప్పి అయితే మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాం. ఈ రకంగా మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం, మనందరం కూడా దాన్ని ఇంకా పెంపొందించుకోవడంతో పాటు గత పోయిన తరాలతో పాటు ఈ తరాలు రాబోయే తరాలకు కూడా పరంపరంగా మన యొక్క సంప్రదాయం, మన పద్ధతి, మన ఆచారం తెలుసుకోవడం విధంగా చేస్తూ రణదీవనగర్లో కూడా రామాలయ నిర్మాణం జరిగితే మనం ఎప్పుడు కూడా మందిరాలకు వచ్చినప్పుడు మనకు ఒక ప్రశాంతత దొరుకుతుంది. జీవితంలో మనం ఎంత మరి అనేక పనుల విషయంలో మనం అప్పుడప్పుడు కొంత ఆవేశాలకు, కొంత